మంచిర్యాల జిల్లా కేంద్రంలో యూనియన్ బ్యాంక్ వారి మెగా రిటైల్ ఎక్స్పో two thousand twenty ఫోర్ను ప్రారంభించారు. ఈ ఎక్స్పోలో యూనియన్ బ్యాంక్ ద్వారా అందించే సేవల పూర్తి వివరాలు వినియోగదారులకు తెలియజేసేందుకు ఎక్స్పోలో ఏర్పాటు చేసినట్లు డివిజనల్ మేనేజర్ అప్పారెడ్డి తెలిపారు. దీనిని సందర్శించి ప్రజలు మరిన్ని బ్యాంక్ సేవలను వినియోగించుకోవాలని కోరారు.
మన కలెక్టర్ గారి చేతుల మీదుగా ఒకసారి అందరూ కూడా గట్టి క్లాప్స్ కూడా కూడా హ్యాండ్ టుగెదర్. బ్యూటిఫుల్. ఈ రోజు ఎంత గ్రాండ్ గా మనము ఎక్స్పో స్టార్ట్ చేసుకున్నాం twenty twenty four Union Bank family ఆధ్వర్యంలో. Right, okay, please unexpected.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులైన మన జిల్లా కలెక్టర్ గారు ఆ, సంతోష్ గారికి ఆ, స్వాగతం, సుస్వాగతం. స- ఆ, జిల్లా కలెక్టర్ గారి గురించి చెప్పాలంటే నాకన్నా మీ అందరికీ బాగా తెలుసు. ఆ, కలెక్టర్ గారు ఈ రోజు మన మెగా రీటైల్ లోన్ ఎక్స్పోకి విచ్చేయడం నిజంగా మన అదృష్టం. Sir, thank you, thank you for coming here sir. ఈ టూ
అధికారులు, అట్లానే బిల్డర్స్, మిగతా వాళ్ళు కూడా వచ్చారు. కొందరు బిల్డర్స్ వాళ్ళు కూడా స్టాల్స్ పెట్టడం జరిగింది. ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ వాళ్ళందరికీ, అట్లనే మంచిర్యాల పట్టణం నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ముందుగా ఈ ఒక రీటైల్ లోన్ ఎక్స్పో పెట్టి ఇక్కడ వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో that వాళ్ళు ఏ రకాల లోన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏమేమి లోన్స్ వాళ్ళు అవైల్ చేసుకోవచ్చు, ఎంత ఇంట్రెస్ట్ రేట్తో అవైల్ చేసుకోవచ్చు, ఏ రకంగా వాళ్ళు దీని ద్వారా ఫర్దర్గా ముందుకెళ్తారు అని ఒక మంచి ఆలోచన. పట్టణంలో ఈ మెగా రీటైల్ లోన్ ఎక్స్పో పెట్టినందుకు ముందుగా ఈ యూనియన్ బ్యాంక్ వాళ్ళ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, అట్లనే అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదొక మనకి తక్కువ ఇంట్రెస్ట్ రేట్కి ఎడ్యుకేషన్ లోన్స్ కావచ్చు, గోల్డ్ లోన్స్ కావచ్చు, మిగతా రీటైల్ లోన్స్ కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న కస్టమర్స్, మంచిర్యాల జిల్లాలో ఉన్న వివిధ రకాల బిల్డర్స్, లేకపోతే మిగతా వాళ్ళు ప్రజలు, ఇదంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫర్దర్గా అభివృద్ధి కావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మన మంచిర్యాల పట్టణంలో యూనియన్ బ్యాంక్ రీ మెగా రీటైల్ లోన్ ఎక్స్పో నిర్వహిస్తోందండి. ఈ మెగా రీటైల్ లోన్ ఎక్స్పో నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే కనుక, మన మంచిర్యాల పట్టణ వాస్తవులందరికీ యూనియన్ బ్యాంక్లో ఉన్న వివిధ రకాల ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ అంటే home loan, vehicle loan, education loan, personal loan, వీటన్నిటి గురించి అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ మెగా రీటైల్ లోన్ ఎక్స్పో ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. ఈ మెగా రీటైల్ లోన్ ఎక్స్పోలో పదకొండు మంది కార్ డీలర్లు, ఏ ఎనిమిది మంది బిల్డర్లు, టాటా రూఫ్ రూఫ్ టాప్ సోలార్ అనేది ఉంది ఒకటి ఫెసిలిటీ. ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి పైన పైకప్పు పైనే మనము సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని సోలార్ ప్యానెల్స్ నుంచి విద్యుత్ మనము మనమే ఉత్పత్తి చెందించుకొని దాని ద్వారా విద్యుత్ని ఆదా చేసుకోవడం కోసం అని చెప్పి రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ అని పెడతారు. దానికి సంబంధించి టాటా సోలార్ వాళ్ళని రమ్మన్నాము. వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ స్టాల్ పెట్టి దానికి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఎలా పెట్టుకోవచ్చు అనేది కూడా వాళ్ళ అవగాహన కల్పిస్తున్నారు. ఇవన్నీ కాకుండా మన బ్యాంక్ యూనియన్ బ్యాంక్ నుంచి కూడా మేము ఒక ఏడెనిమిది స్టాల్స్ పెట్టాము. దీంట్లో హోమ్ లోన్స్కి ఎలాంటి వచ్చిన మనకి ఇక్కడికి వచ్చిన కస్టమర్స్కి అందరికీ హోమ్ లోన్కి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి ఎలా ఏ ఏ పేపర్లు సబ్మిట్ చేస్తే ఎంత టైంలోపు మేము ఇవ్వగలము, ఏమి అవసరాలు ఉంటాయి అనేది కూడా చెప్పడం జరుగుతోంది. హోమ్ లోన్కి ఒక స్టాల్ ఉంది, వెహికల్ లోన్కి ఒక స్టాల్ పెట్టాము, పర్సనల్ లోన్స్కి పెట్టాము. ఈ మధ్యనే మన మీరందరూ న్యూస్లో చూసుంటారు, ముఖ్యమంత్రిగా మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో సింగరేణి కాలరీస్ కంపెనీ, యూనియన్ బ్యాంకు ఇద్దరు ఒక ఎంఓయు సైన్ చేశారండి, రెండు సంస్థలు కలిపి. దాని ద్వారా ప్రమాదవశాత్తు ఎవరైనా సింగరేణి కార్మికులు చనిపోయి చనిపోతే వాళ్ళకి మన బ్యాంక్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతా ఉన్నప్పుడు శాలరీ ఖాతా ఉంటే దానికి వాళ్ళకి ప్రమాద బీమా వస్తుంది. కోటి పదిహేను లక్షల రూపాయల ప్రమాద బీమా వస్తుంది. వాళ్ళ శాలరీ ఖాతా కంటిన్యూస్గా మన బ్యాంకులో ఉండాలి, దానికి వాళ్ళు డెబిట్ కార్డ్ యూజ్ చేయాలి. ఇలాంటివి చేస్తే వాళ్ళకి కోటి పదిహేను లక్షల దాకా వాళ్ళకి ప్రమాద బీమా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ దానికి సంబంధించి కూడా ఒక స్టాల్ పెట్టాము. పర్సనల్ లోన్స్ ఉన్నాయి, పర్సనల్ లోన్స్ ఇస్తాము, ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తాము. ఇక్కడ మన దేశంలో చదువుకునడానికి చదువుకోవడానికి ఎడ్యుకేషన్ లోన్స్ ఉన్నాయి, మన దేశం బయటికి వెళ్ళి చదువుకోవడానికి కూడా అబ్రాడ్ ఎడ్యుకేషన్ లోన్స్ కూడా ఉన్నాయి. దాంట్లో అసలు ఏ ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా ఏడున్నర లక్ష దాకా కూడా ఎడ్యుకేషన్ లోను ఉంటుంది. తర్వాత ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ అని కొంచెం చెల్మేడా మెడికల్ కాలేజ్ లాంటివి అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి దేశంలో. అలాంటి ఇన్స్టిట్యూట్స్లో నలభై లక్షల దాకా సెక్యూరిటీ లేకుండా కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి విషయాలన్నీ మనకు మంచిర్యాల పట్టణ ప్రజలకి తెలియచేయాలనే ముఖ్య ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ మెగా రీటైల్ ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము. దీనికి చాలామంది కస్టమర్స్ వచ్చారు, వస్తూ ఉన్నారు.
ఆ, నా విజ్ఞప్తి ఏంటి అంటే, అందరూ ఈరోజు మేము కండక్ట్ చేసే ఈ మెగా రీటైల్ ఎక్స్పోకి విచ్చేసి, మన స్టాల్స్ని అన్నిటినీ వీక్షించి, మా బ్యాంక్ ప్రోడక్ట్స్ని కూడా చూసి లబ్ధి.